నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. I am S Pavitra. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడ, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాం ప్రభువారు. ఈ యొక్క సమయంలో ప్రభు వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో డార్జిలింగ్ జిల్లా కోసం ప్రార్థిస్తుండగా మీరు మాతో ఉంటున్నారు కనుక మీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. ఆ జిల్లాలో ఉన్న ప్రభు పదకొండు మండలాలు, ఏడు వందల పదకొండు గ్రామాల్లో ఉన్న ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారంతా కూడా ప్రభు మిమ్మల్ని తెలుసుకునేలాగిన కృప దయచేయండి ప్రభు. మీరే నిజమైన దేవుడని మీ వైపు తిరగటానికి మీ కృప మీ కనికరం అనుగ్రహించండి ప్రభు. మీ సువార్త వెళ్ళులాగిన కృప దయచేయండి ప్రభు. వారు అయ్యా వారందరూ కూడా మిమ్మల్ని తెలుసుకునేలాగిన కృప అనుగ్రహించండి. అదే రీతిగా ప్రభు తండ్రి అక్కడ యొక్క ప్రభు జిల్లాలను ప్రభు రాష్ట్రాలను పరిపాలిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. అధికారుల్ని నాయకుల్ని ప్రభు మీ ఆధీనంలో ఉంచుకోమని అడుగుతూ వస్తున్నాం ప్రభు. వారు అయా సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని వారికి మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభా. అయా అదే రీతిగా ప్రభా ఈ మినిస్ట్రీలో ప్రభా యూట్యూబ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారిని బ్లెస్ చేయమని అడుగుతున్నాం అయా. బహుగా మీరు దీవించమని అడుగుతూ వస్తున్నాం ప్రభు. అలాగే దీన్ని అయా స్టార్ట్ చేసిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని పాలు భాగస్తులు చేసినందుకు మీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసే అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకను పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.